Hi hello. మనకి సెటిల్ దగ్గర చాలా కాలర్ల దగ్గర ఎక్కువగా నల్లగా అయిపోతుంటుందండి. ఒక్కోసారి బ్రష్ కొట్టినా కూడా అది పోదు. స్కూల్ యూనిఫామ్ అయితే బాగా మురుకుగా ఉంటుంటాయి. మనం ఎన్నిసార్లు బ్రష్ కొట్టినా వాషింగ్ మిషన్లో వేస్తాం కాబట్టి ఒక్కొక్కసారి వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు బ్రష్ కొట్టకుండా ఉంచేస్తుంటాం. అలా ఇలాగా చూసారా, ఈ కాలర్ల దగ్గర ఇలా ఉండిపోతుంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలో సింపుల్గా ఈజీగా నేను చెప్తానండి. దీనికి ముందుగా మనము వేడి నీళ్ళు మరగబెట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. వేడి నీళ్ళు మరగబెట్టిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో ఈ వాటర్ని వేసుకోవాలి. ఈ వేడి నీళ్ళని వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత అందులోని కొంచెం నేను సర్ఫ్ వేస్తున్నానండి. మీ ఇంట్లో ఏ సర్ఫ్ ఉంటే ఆ సర్ఫ్ మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పాత ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అలాంటి ట్యాబ్లెట్స్ యూజ్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అలాంటి ట్యాబ్లెట్స్ నా దగ్గర అయితే ఒక 4-5 ట్యాబ్లెట్స్ ఉన్నాయి. నేను ట్యాబ్లెట్స్ వేసానండి. కంపల్సరీ పాత ట్యాబ్లెట్స్ వేయండి. ఈ ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత తిన్ సోడా ఉంటుంది కదండి, వంటల్లో వాడుతుంటారు కదా, అది కొంచెమే, ఎక్కువ కాదు, నేను కొంచెం వేసాను. ఇప్పుడు తిన్ సోడా వేసి కొంచెం వెనిగర్ వేసుకోవాలండి. ఇది కొంచెం బాగా కలపాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం ఒక కప్పు వెనిగర్ వేస్తున్నాను. వెనిగర్ వేసి ఇది ట్యాబ్లెట్లు కరిగినంత వరకు బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు నేను మనకి స్కూల్ యూనిఫామ్ కానీ టీ షర్ట్లు కానీ ఉంటాయి కదండి, కాలర్ దగ్గర ఎక్కువగా నల్లగా అయిపోయేటప్పుడు ఎంత బ్రష్ కొట్టినా పోలేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇగో స్కూల్ యూనిఫామ్ చూసారు కదా, మీకు కాలర్స్ చూపించాను కదండి, ఇలా నల్లగా అయిపోతున్నప్పుడు ఇలాగా మనం యూజ్ చేసుకుంటే అవుతుందండి. నేనైతే ఈ షర్ట్లని ఇగోటండి, నేను ఇలా వేడి నీటిలోని ఓన్లీ కలర్స్నే నేను నానబెట్టి మీకు చూపిస్తున్నానండి. ఇవి కొంచెం వేడి నీటిలో ఒక 10 నిమిషాలు నానబెట్టాలండి. ఎందుకంటే నానితే లోపల ఉన్న మురికంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు పసుపు కలర్, ఇప్పుడు ఏవైనా ఆయిల్ అలాంటివన్నీ ఉండేటప్పుడు టీ షర్ట్లలో ఆయిల్ అయ్యి అంటిపోతుంటాయి కదండి కాలర్ల దగ్గర. ఈ ఇలాగ కాలర్ల దగ్గర ఉండేటప్పుడు ఈ వైట్ టీ షర్ట్లని కూడా ఇలా మనం ఉతుక్కోవచ్చు. నేనైతే ఇగోటండి ఈ వైట్ టీ షర్ట్కి కూడా నేను పెట్టి చూపిస్తున్నాను. ఇవి బాగా ఒక 10 నిమిషాలు బాగా ఉంచిన తర్వాత దీన్ని బాగా మనం ఉతుక్కోవాలండి. అదే చేత్తో కానీ బ్రష్తో కానీ మీరు బాగా ఇలా ఉతుక్కుంటే చూసారు కదండి, మీకు మరకలు కనిపించవు. ఇంకా నల్లగా ఉన్న మరకలన్నీ బేగా పోతాయండి. ఎక్కువగా కష్టపడవసరం లేదు. మనం ఒక్క 10 నిమిషాలు కానీ ఈ వేడి నీటిలోని సర్పు బేకింగ్ సోడా కొంచెం వేసి, ట్యాబ్లెట్లు పాత ట్యాబ్లెట్స్ ఏమైనా ఉంటే అవి వేసి కొంచెం బాగా కలిపి ఇలా సెటిల్ నానబెట్టుకున్నాం అనుకోండి కాలర్లని, ఈ కాలర్ల దగ్గర ఉన్న మురుకు పోతుందండి. కష్టపడ అవసరం లేదు ఎక్కువగాన. ఇక వైట్ టీ షర్ట్ కూడా మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, దాని కలర్ అంతా ఎలా బయటకు వచ్చేస్తుందో వాటర్లోని, మీకు వాటర్లో చూపిస్తున్నాను చూడండి. ఇది కొంచెం బ్రష్ కొట్టుకోవాలి వైట్ టీ షర్ట్ కదండి. ఈ రెడ్ అంటే అవి మనకి తెలుస్తుంటాయి. ఈ వైట్ టీ షర్టు కొంచెం పసుపు మరక కదా, ఇది కొంచెం బాగా చేతితోటి కొంచెం మళ్ళీ బాగా బ్రష్ కొట్టుకున్నామంటే ఎండలో వేసేటప్పటికి పసుపు పోతుందండి. ఈ పసుపు మరకలు పోతాయి అన్నమాట. కాలర్లు ఇలా మనం బట్టలకి ఇలా పెట్టుకున్నాం అనుకోండి చాలా తెల్లగా వస్తాయండి. కాలర్ల దగ్గర నల్లగా ఉండదు. ఇంకా ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇగోటండి నేను ఉతికేసి ఆరబెట్టి మీకు చూపిస్తున్నాను. ఇగోటండి కాలర్ల దగ్గర ఎక్కడా నల్లగా కనిపించకుండా కాలర్లు కొంచెం కొత్తగా కనిపిస్తాయండి. చూసారు కదా, నేను ఇందాకలా వైట్ టీ షర్ట్ కూడా వేశాను కదా, ఇది ఎండలో వేసాను, మరకది ఉండదండి. అలా చూసారు కదా, నచ్చిందా మీకు? సింపుల్గా పాతవి ఇంట్లో ఉన్న ట్యాబ్లెట్లతో ఇలా యూజ్ చేసుకోవచ్చు.